హేలో గాయ్స్, నమస్తే. My name is Naresh. మీరు చూస్తున్నారు TheNareshWorld YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Kurnool జిల్లాలోని Historical place అయినటువంటి కొండరెడ్డి బురుజు గురించి తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. Kurnool జిల్లా కొండారెడ్డి బురుజు స 1505-09 మధ్య విజయనగరం సామ్రాజ్యాన్ని పరిపాలించిన తుళువ వీర నరసింహరాయలు కందనవీడు కోటను అరవీడు రామరాజుకు బహుకరించినట్లు a history of South India అనే పుస్తకం ద్వారా తెలుస్తుంది. కానీ అనేక మంది చరిత్రకారులు ఏమి చెబుతున్నారంటే Kurnoolలో 1529 నుంచి 49 వరకు మధ్య శ్రీకృష్ణదేవరాయలు సోదరుడైన అచ్యుతదేవరాయలు విజయనగర రాజుగా ఉన్నప్పుడు ఈ కోటను కట్టించినట్లు అభిప్రాయపడుతున్నారు. కొండారెడ్డి బురుజును నిర్మించినది కూడా అతనేనని, దీనసలు పేరు అచ్యుతదేవరాయ బురుజు అని తెలియజేస్తుంది. స 1602 నుంచి 1618 మధ్య కాలంలో బీజాపూరు సుల్తాను ప్రతినిధి అయిన అబ్దుల్ వహాబ్ కందవోలును పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో నందికొట్కూరు తాలూకాలోని పాతకోట పాలెగాడైన కొండారెడ్డి ఇతని అధికారాన్ని ధిక్కరించడంతో అబ్దుల్ వహాబ్ కొండారెడ్డిని ఓడించి ఈ బురుజులోని కారాగారంలో బంధించాడు. ఆ కొండారెడ్డి ఆ బురుజులోనే మరణించడంతో అతని పేరు మీద దీనికి కొండారెడ్డి బురుజు అనే పేరు వచ్చి ఉంటుందని చాలామంది అభిప్రాయం. మరికొందరి అభిప్రాయం ప్రకారం ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో అలంపూర్ ప్రాంతంలోని కొండారెడ్డి అనే దేశభక్తుడు వాళ్ల అధికారాన్ని ఎదిరించడంతో ఆంగ్లేయులు అతనిని పట్టుకుని ఇక్కడ బంధించారని, దానితో అతని పేరు మీద దీనికి కొండారెడ్డి బురుజు అని వచ్చిందని చెబుతారు. ఇలాగే మరికొందరు కల్లూరు ప్రాంతానికి చెందిన కొండారెడ్డి అనే అతని పేరు మీద కూడా దీనికి ఆ పేరు వచ్చిందంటారు. ఏదేమైనా నందికొట్కూరు పాలెగాడైన కొండారెడ్డి మరణించడం వల్ల ఈ పేరు వచ్చిందని అత్యధికుల విశ్వాసం. కొండారెడ్డి బురుజు అనేది Kurnool నగరంలో ఉన్న ఒక కోట. ఇది Kurnool నగరానికి నడిబొడ్డులో ఉంది. కందనవోలు కోటకు నాలుగు వైపులా ఉన్న బురుజులలో కొండారెడ్డి బురుజు ఒకటి. కానీ మిగతా మూడు బురుజులు శిథిలమైపోయాయి. శిథిలమైన ఆ మూడు బురుజులలో ఒకటి Kurnoolలోని విక్టరీ టాకీస్ ప్రక్కన ఉంది. దీనిని ఎర్ర బురుజు అంటారు. ఎర్రని ఇసుకరాయితో నిర్మించడం వలన దానికి ఆ పేరు వచ్చింది. అందులో చిన్న ఎల్లమ్మ, పెద్ద ఎల్లమ్మ దేవాలయాలు ఉన్నాయి. ఎర్ర బురుజు గోడల రాళ్లపై అనేక చిన్న చిన్న బొమ్మలను మనం గమనించవచ్చు. మిగిలిన రెండు బురుజులు తుంగభద్రా నదిని ఆనుకుని ఉన్నాయి. వాటిలో ఒకటి కుమ్మరి వీధి చివర, మరొకటి సాయిబాబా గుడి ముందున్న బంగ్లా ప్రక్కన ఉన్నాయి. సో ఇది అండి Kurnool Historical place Kondareddy బురుజు గురించి నా తెలిసిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈ వీడియో తీయడం జరిగింది. మీకు నా వీడియో గానక నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ప్రీవియస్గా నేను కొన్ని వీడియోస్ తీయడం జరిగింది. ఆ వీడియో లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.